రాధ విక్రమ్ దగ్గరికి వచ్చి మీ చిట్టి త్వరగా దొరకాలి అని చెప్పి నేను గుడిలో పూజ చేయించి మరీ ఈ ప్రసాదాన్ని తీసుకొని వచ్చాను, తీసుకోండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న విక్రమ్కి ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విక్రమ్ అయితే చాలా సంతోషిస్తూ రాధ దగ్గర ఉన్న ప్రసాదాన్ని అయితే తీసుకుంటూ దానిని అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ప్రియా వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి తట్టుకోలేక, ఆగు బావా, ఏం చేస్తున్నావు నువ్వు? ఎవరు ఏమిస్తే అది తీసుకుంటావా? అందులో ఏముందో ఏం లేదో ఆ మాత్రమైనా గ్రహించవా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాధ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ప్రసాదం ఎవరిచ్చినా సరే అది ప్రసాదమే, అయినా నువ్వు ప్రసాదంలో ఏదో కలిపాను అని అంటున్నావేంటి? నాకు అలాంటి బుద్ధులు లేవు అని ఇలాగా ఇలా మాట్లాడే అలవాట్లు కూడా లేవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రియాకైతే చాలా కోపం వచ్చేసి ఏ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాధ కూడా ఏ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రియా మాత్రం అక్కడ ఉన్న విక్రమ్ చేతుల్లో ప్రసాదాన్ని వంపేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాధకైతే చాలా కోపం వచ్చేసి, ఏం చేస్తున్నావు నువ్వు? నీకు అర్థమవుతుందా? ప్రసాదాన్ని ఎవరైనా అలా విసిరేస్తారా ఏంటా? ఏం మనిషివి నువ్వు అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న ప్రియాని చంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విక్రమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రియా మాత్రం నన్నే కొడతావా నువ్వు? నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాధ అయితే ప్రసాదాన్ని, దేవుడు ప్రసాదాన్ని ఎవరైనా ఇలా నేలపాలు చేస్తారా? ఇలా చేయడానికి నీకు అసలు సిగ్గు లేదు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ప్రియాని కొట్టి మరీ చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విక్రమ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు.